రాలేదు. అలా మీకు డీటెయిల్స్ ఉంది కదా. పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఈ యొక్క పాత్రికేయుల సమావేశానికి విచ్చేసిన పాత్రికేయులకి అందరికీ కూడా స్వాగతం పలుకుతూ, నేను సాయి లోకేష్, రాజంపేట జిల్లా అధ్యక్షుడిని. నాతో పాటు గుడిసె దేవానంద్ గారు, బీజేపీ రాష్ట్ర ఎస్సీ మోర్చా అధ్యక్షులు, అక్కడ బాలకృష్ణ యాదవ్ గారు, వారు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి, నా పక్కనున్న వారు పంతల్ సురేష్ గారు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మరి ఇతర ఎస్సీ మోర్చాకు సంబంధించిన నాయకులందరూ కూడా ఈ యొక్క పాత్రికేయుల సమావేశంలో పాల్గొంటున్నారు. మొన్న శుక్రవారం రాత్రి ఒంటిమిట్ట మండలం పెన్నపేరేరులో ఒక సంఘటన జరగడం జరిగింది. ఒక దళితుడిపై అగ్రకులాలు చెందిన వారి వ్యక్తులు వారు కుల వివక్షత చూపిస్తూ వారిపై ఎంతో అమానుషంగా ఒక నీచమైన ఒక దాడి జరగడం జరిగింది. అది మా దృష్టికి వచ్చినప్పుడు భారతీయ జనతా పార్టీ చొరవ తీసుకుని ఆ ఒక్క అంశంపై పోరాటం చేసి సంబంధిత అధికారులను కూడా వాళ్ళని నిలదీసి ఆ యొక్క వ్యక్తికి న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ సమావేశాన్ని మా రాష్ట్ర ఎస్సీ మోర్చా అధ్యక్షులు దేవానంద్ గారు వారు వివరాలు తెలియజేస్తారు.
మీడియా మిత్రులకి ధన్యవాదాలండి. ఈరోజు ముఖ్యంగా ఏదైతే ఒంటిమిట్ట మండలంలో జరిగిన ఒక దళితుని యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందంటే ఈరోజు హాస్పిటల్లో చూస్తే నిజంగా బాధ అనిపిస్తుంది. ఈ కాలంలో కూడా కేవలం కులాన్ని అడ్డపెట్టుకొని ఈ విధంగా ఆధిపత్యం చెలాయించేది ఇంకా ఈ ప్రాంతంలో ఇంకా కొనసాగుతుందంటే ఇది చాలా దుర్మార్గం. శుక్రవారం జరిగితే శుక్రవారం సాయంత్రమే దాన్ని పెద్ద ఎత్తున ఆ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోవడం, పార్టీ దృష్టికి తీసుకురావడం మన సాయి లోకేష్ అన్న గారు, మా జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా బాలకృష్ణ యాదవ్ గారు, మా సురేష్ గారు, మేము వీళ్ళంతా ఆ నేషనల్ ఎస్సీ కమిషన్కి, అదేవిధంగా జిల్లా కలెక్టర్కి, మా మేడం పురంధేశ్వరి గారికి, మరి అదేవిధంగా ఉన్నత అధికారులందరికీ తీసుకొచ్చి నిన్న మొన్న రోజు ఆ యొక్క సంఘటన ఏదైతే ఉందో ఆ కదిరి ప్రభాకర్ అనే ఒక దళితుణ్ణి, మాల కులస్తుణ్ణి అరుగు మీద కూర్చున్నాడనే నేపథ్యంలో వేడి వేడి కాలే నూనె తీసుకొచ్చి చల్లడం అనేది ఎంత దుర్మార్గం అంటే, ఇక్కడ మేము చాలా అనేక ప్రాంతాలు చూస్తున్నాం. ఇప్పటికీ 2 గ్లాసుల పద్ధతి ఉంది, అక్కడక్కడ గుళ్ళోకి రానికుండా సంఘటనలు జరుగుతున్నాయి. మరి ఇది మామూలుగా రాంగ సమాజంలో మార్పు వస్తుంది కదా అని చెప్పి మేము భావిస్తున్నామే కానీ ఈ విధంగా మనసులో పెట్టుకొని ఒకేసారి మనుషుల్ని ఈ విధంగా వేధిస్తారనేది ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాం. అందుకనే దీని మీద జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ మేము సీరియస్గా తీసుకున్నాం. సాయి లోకేష్ అన్న గారు కూడా ఇప్పుడు మేము ఇందాక నిన్నటి నుంచి ఆ ముద్దాయిని దాదాపు 72 గంటలు జరుగుతుంది. అరెస్ట్ చేసేదానికి పోలీసులు వెనక ముందు అవుతున్నారు. అతను ఏదో ఒక పార్టీకి మద్దతుదారుడుగా ముద్దరేసి, అంటే సంఘటన ఎంత సీరియస్ సంఘటన అనేది మనం గమనించాల. ఈరోజు ఆ వెంకటరెడ్డి అనే ఎవరైతే ముద్దాయి ఉన్నాడో ఏ పార్టీకైనా కావచ్చు, కానీ అందరూ ఆ కులం పట్టుకొని అంత దుర్మార్గం ప్రవర్తించారు. ఒకరిద్దరు ఇలాంటి వాళ్ళు ఉంటారు. ఆ యొక్క ఆ కుల పిచ్చి వల్ల అందరి మీద కూడా ముద్రపడే వాతావరణం ఈరోజు అక్కడ కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పి ఈరోజు మేము హోంమంత్రికి, అదేవిధంగా ఎస్పీ గారికి, మా రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారికి, నేషనల్ ఎస్సీ కమిషన్కి దీన్ని సీరియస్గా తీసుకున్నాం. అతన్ని అరెస్ట్ చేసేంతవరకు వదిలిపెట్టకూడదని చెప్పి నిన్న మొన్నటి నుంచి కొద్దిగా సీరియస్గా మేము ఫీడ్బ్యాక్ అంతా ఉన్నతాధికారులు తీసుకురావడం, ఈరోజు ఆ సుధాకర్ డిఎస్పీ గారు ప్రత్యేకంగా రాత్రి అరెస్ట్ చేసి ఇప్పుడు ఇంకో గంటలో ప్రొడ్యూస్ చేస్తున్నారని చెప్పి మాకు తెలిసింది. మరి వాళ్ళు కూడా పోలీసులు వాళ్ళ డిఎస్పీ సుధాకర్ గారు కూడా నాతో మాట్లాడడం, మా సాయి లోకేష్ కానీ మాట్లాడడం, ఇంకొక గంటలో మేము ప్రొడ్యూస్ చేస్తున్నాం సార్, ఎఫ్ఐఆర్ కార్డు ఇదే చేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఈరోజు ఈ రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా వైసీపీ పాలనలో దళితుల మీద ఏ విధంగా ఊచకోత కోశారో మేము గత ఎస్సీ మోర్చా ఎక్కడా లేని విధంగా మేము ఏ పార్టీ చేయని విధంగా అనేక ఉద్యమాలు చేశాం. ఈరోజు గతంలో దాదాపు ఈ యొక్క వైసీపీ పాలనలో దళితులకు రక్షణ లేని విధానాన్ని మేము అడుగడుగున ప్రతి గడపకు తీసుకెళ్ళాం. అదేవిధంగా బస్సు యాత్రలు పెట్టాం, బైక్ ర్యాలీలు చేశాం, గడప గడపకి కరపత్రాల ద్వారా దళితుల మీద జరుగుతున్న సంఘటనలు. ఆ రోజు ఎవరైతే డాక్టర్ సుధాకర్ కావచ్చు, సుబ్రహ్మణ్యం కావచ్చు, కమలాకర్ కావచ్చు, ఇక్కడున్న పశువర్ధన శాఖ అచ్చన్న గారు కావచ్చు, ఇలాంటి కేసులకి ఈ రోజు కూడా మోక్షం పొందలేదు. దీనికి ఈరోజు రాజ్యాంగాన్ని నవ్వుల పాలు చేసిన జగన్మోహన్ రెడ్డి అప్పటి ప్రభుత్వం ఈరోజు సిగ్గు తలవలు తెలుసుకునే పరిస్థితి వచ్చినా కూడా ఇంకా ఆ యొక్క వాసన, ఆ యొక్క బంధం ఉన్న అధికారులు కాలయాపన చేస్తున్నారంటే నిజంగా ఫస్ట్ ఎవరైతే ఈ అధికారులు ఉన్నారో కమిషన్ వేసి వీళ్ళ మీద విచారణ జరిపించాలని చెప్పి మేము మొన్ననే మా రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారి ద్వారా ముఖ్యమంత్రి గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఏవైతే ఈ సంఘటనలు నేషనల్ క్రైమ్ రిపోర్ట్ ద్వారా ఈ రాష్ట్రంలో 750 కేసులు ఈ రాష్ట్రంలో దళితుల మీద జరిగాయి, మాదిగా మాల రెల్లల మీద. ఈ ఆస్తులు పీక్కోవడం కానీ, ఆ జగనన్న పేరు మీద ల్యాండ్ పీక్కోవడం కానీ, అదేవిధంగా భయభ్రాంతులు చేసి ఆత్మహత్యలు ప్రేరేపించడం కానీ, అదేవిధంగా ఆర్థిక మూలాలు లేకుండా చేసిన ఈ యొక్క వైఎస్పీ పార్టీ ఏదైతే ఆ ఎస్సీ కార్పొరేషన్ రద్దు చేసిన పథకాలు ఏవైతే ఉన్నాయో 26 పథకాలు, ఆ పథకాల మీద కూడా ఆ నిధులు ఎక్కడ మళ్లించారు, కేంద్రం ఇచ్చిన నిధులు ఎక్కడ పోయాయి? ఈరోజు ఆర్థికంగా 20 ఏళ్ళు ఎన్నికెళ్ళిపోయిన దళితులు ఈరోజు వాళ్ళ స్థితిగతి ఈ పొద్దు ఏజ్ బార్ అయిపోయింది. ఈ 5 ఏళ్ళ పాలనలో వాళ్ళ ఆర్థిక మూలాలు పెంచింటే అక్కడ చదువుకున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో దాదాపు 7-8 లక్షల మంది ఈరోజు ఏదో విధంగా ఉపాధినో లేకుండా పోతే ఆ నిరుద్యోగ సమస్యతో ఏదో విధంగా బయటపడేవాళ్ళు. ఆ యొక్క ప్రభుత్వం ఏదైతే నిర్లక్ష్య వైఖరికి ఈరోజు ఏజ్ బార్ అయిపోయింది. కొంతమంది ఆ చెడు అలవాటుకి బానిస అయిపోయారు, కొంతమంది నిరుత్సాహంతో ఏమి రాదని చెప్పి ఆత్మహత్యలు చేసుకున్నారు, కొంతమంది ఉపాధి లేకుండా అయిపోతే రోడ్డు పడినారు. ఇలాంటి కారణము పూర్తిగా అప్పుడున్న ఈ యొక్క జగన్ ప్రభుత్వం. దీని మీద ఏవైతే నేషనల్ క్రైమ్ రిపోర్ట్ చెప్తాందో 750 కేసులు ఇలాంటివి పూర్తిగా బాధ్యత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి హైకోర్టు ఆ రిటైర్డ్ జడ్జితో ఒక జ్యుడిషియల్ కమిషన్ వేసి ఈ యొక్క అధికారులను ఎవరైతే రిజర్వేషన్ల ద్వారా ఎమ్మెల్యేలు ఎంపీగా గెలిచిన దళిత ఎమ్మెల్యేలు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఈ దళితుల మీద జరిగిన సంఘటనల మీద నోరు మెదుపుకోకుండా అప్పటి ఉన్నతమైన అధికారంలో ఉన్న అధికారులు కానీ, అదేవిధంగా ఎమ్మెల్యేలు, దళిత ఎమ్మెల్యేలు, ఎంపీలు కానీ ఈరోజు అక్కడున్న సజ్జల రామకృష్ణారెడ్డికో విజయసాయిరెడ్డికో జగన్మోహన్ రెడ్డికి కాలు ముఖ్య దాంట్లో పోటీ పడ్డారో ఈరోజు రిజర్వేషన్లు అనుభవించి ఎమ్మెల్యేలు ఎంపీలు అయ్యి ఈరోజు దళితుల్ని వీధుల పాలు చేసిన ఈ 5 ఏళ్ళ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఆ మొత్తం ఈ సంఘటన మీద పూర్తిగా జ్యుడిషియల్ విచారణ చేస్తే ఈ యొక్క దళితులకి ఇంకా భవిష్యత్తులో ఇంకొకసారి ఇలాంటి ప్రభుత్వం వచ్చినా ఏ విధంగా చర్యలు ఉంటాయో అనేది తెలుస్తుందని చెప్పి మేము ఎస్సీ మోర్చా తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ సంఘటనలు గతంలో ఈ 5 ఏళ్ళు జరిగిన అనేక సంఘటనలు దళితుల మీద రేపులు కావచ్చు, మర్డర్లు కావచ్చు, ల్యాండ్ పీక్కోవడం కావచ్చు, అనేక విషయాల మీద ఈ విషయాల మీద టోటల్గా హైకోర్టు రిటైర్డ్ జడ్జితో విచారణ జరిపించి ఈరోజు ఏదైతే కదిరి ప్రభాకర్ ఒంటిమిట్టకు చెందిన వ్యక్తి ఉన్నాడో అతనికి కూడా ఈ 10 లక్షలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి ఎస్సీ మోర్చా డిమాండ్ చేస్తుంది.